తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ను దూరం చేసుకున్న ప్రజలు ఇప్పటికీ ఎంతో బాధపడుతున్నారని, ఈ విషయాన్ని తమతో చెప్పుకొని ఎంతో బాధపడ్డారని బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ సెల్ వ్యవస్థాపక అధ్యక్షులు అనిల్ కుర్మాచలం అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ సెల్ నాయకులు మాట్లాడారు. కష్టపడే తత్వం ఉన్న హరీష్ రావుకు తోడుగా బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డిని గెలిపిస్తే అభివృద్ధిలో మెదక్ పార్లమెంటు నియోజకవర్గం దూసుకుపోతుందన్నారు. గత పదేళ్లలో మాజీ సీఎం కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలను రూపొందించి అమలుపరిచారన్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో కేటీఆర్పై నమ్మకంతో ఇక్కడ నెలకొల్పిన అనేక కంపెనీలు ఇతర దేశాలకు తరలి వెళ్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు తిరిగి బీఆర్ఎస్కు మద్దతుగా నిలవాలని, మెదక్ పార్లమెంట్ స్థానంలో వెంకటరామరెడ్డి గెలిపించాలని కోరారు.
ఇంత అభివృద్ధి చేసినటువంటి కేసీఆర్ గారు దురదృష్టవశాత్తు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గారు చెప్పినట్టు ఏం కోపం వచ్చిందో, ఏం ఆలోచించిండ్రో, మరి మళ్ళీ ఒక దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ పాలనను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కానీ ప్రజల నిర్ణయాన్ని ప్రజాస్వామ్యంలో తప్పకుండా గౌరవించాల్సిన అవసరం ఉంది కాబట్టి అది గౌరవించుకుంటూనే మరి ఇచ్చిన బాధ్యతను, ప్రతిపక్ష పాత్రను కూడా సమర్థవంతంగా పోషించాలనే ఒక సంకల్పంతో ఇవాళ కేసీఆర్ గారు ఇటు ఎలక్షన్ల గురించి అని కాకుండా ప్రజలకు నేనున్నా అని ఒక భరోసా ఇవ్వడానికి ఇలా బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు, ఎక్కడికి వెళ్ళినా కేసీఆర్ గారికి ప్రభ ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మేము కూడా ఎక్కడికి పోయినా కానీ ఒకటే మాట వింటా ఉన్నాము, కొంత పొరపాటు జరిగిపోయింది, కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా లేకుండా పోతారని మేము భావించలేదు, ఏదో పాపం అని చెప్పేసి మా స్థానికంగా నాలుగు సార్లు నిలబడ్డోళ్ళు ఉన్నారు, ఐదు సార్లు నిలబడ్డోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదో ఓటేసినాము గెలిపించినాము, కానీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఉండరు అనేదాన్ని మేము ఊహించలేదనే విషయాన్ని వాళ్ళు చెప్పడం అంటే చూస్తూ ఉంటే కేసీఆర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి ఆ ప్రేమ అభిమానం ఇంకా అలాగే ఉన్నాయి. కాబట్టి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మాకు ఒక భరోసా వచ్చింది, ప్రజలు భారీ మెజార్టీతోటి అత్యధిక సీట్లు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని ఢిల్లీకి పంపిస్తారని చెప్పి.